నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. వైఎస్ షర్మిల తన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి విషయం అందరికీ తెలిసింది. సో కాంగ్రెస్లో చేరిన షర్మిల ఈ నేపథ్యంలో పార్టీ ఏ బాధ్యత ఆమెకు అప్పగిస్తుంది అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ఏఐసిసిలో పదవి ఇస్తారా లేకపోతే ఏపీలో కాంగ్రెస్ బాధ్యతలు అప్పగిస్తారా అనే దానిపై కొంత జోరుగానైతే చర్చలు సాగుతున్నాయి. సో కాగా కాంగ్రెస్లో చేరినటువంటి షర్మిల ఆంధ్ర పీసీసీ పగ్గాలు అప్పగించేందుకు కొంత రాహుల్ గాంధీ మొగ్గు చూపుతున్నారని చెప్పేసి కూడా కొంత చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇటీవల ఢిల్లీలో రాష్ట్ర నేతలతో జరిగినటువంటి సమావేశంలో కూడా ఆయన మల్లికార్జున ఖర్గేతో ప్రత్యేకంగా షర్మిల ప్రస్తావన తీసుకొచ్చినట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు మాజీ ఎంపీలు తప్ప ఆమె రాకను కూడా అందరూ స్వాగతిస్తున్నారు అని చెప్పేసి కొంత ఏపీలో టాక్ అయితే నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో పీసీసీ పగ్గాలు దరిదాపుగా ఖాయమవుతున్నట్టుగా కొంత క్లిష్టమైనటువంటి కొంత షర్మిలను ఏపీలో ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ఆ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 20% వరకు ఉన్నటువంటి క్రిస్టియన్కి సంబంధించినటువంటి ఓటర్లు అందరూ కూడా ఉన్నారు కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి సందర్భంగా షర్మిల మాట్లాడుతూ కూడా షర్మిల కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మణిపూర్లో 2000కు సంబంధించి చర్చిలు కూలదోశారు, ఎంతో మంది క్రిస్టియన్లపై దాడులు జరిగాయని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాను కూడా ఒక క్రిస్టియన్ నేనని, అందువల్ల బాధపడుతున్నానని చెప్పేసి ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. తద్వారా వారు మనసును గెలుచుకునే ప్రయత్నం చేశారు అని చెప్పేసి చర్చ అయితే నడుస్తోంది. సో మరొక వైపు షర్మిల భర్త అనిల్ కూడా క్రైస్తవ మత బోధకుడిగా ఉన్నారు. సో గత ఎన్నికల్లో వైసీపీ విజయంలో కొంత ఆయనది కీలక పాత్ర అనేది చెప్పేసి చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలను ఏకతాటిపై తీసుకురావడంలో ఆ బ్రదర్ అనిల్ కొంత సక్సెస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. క్రిస్టియన్లు వైసీపీకి ఓటేసేలా కొంత ప్రభావితం చేయడం వంటి బాధ్యతలను అనిల్ కుమార్ చూసుకున్నారు. సో ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఆయన తన భార్య వైఎస్ షర్మిలకు అంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా క్రిస్టియన్లను మలుపు తిప్పే అవకాశం ఉంది అని చెప్పేసి కొంత చర్చ అయితే నడుస్తుంది. సో వాస్తవానికి ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా సాంప్రదాయ ఓటు బ్యాంకుగా ఉన్నారు. సో వైసీపీ ఏర్పాటు, రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ఏపీలో దెబ్బతినడంతో ఆ వర్గాల్లో అత్యధిక భాగం కూడా వైసీపీ వెంట వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపడితే నష్టపోయేది వైసీపీ అని రాజకీయ వర్గాల్లో అయితే తీవ్రస్థాయిలో చర్చ అయితే నడుస్తూ ఉంది. ఎందుకంటే షర్మిల తదితర నేతల చేరికతో కాంగ్రెస్ పార్టీ బలపడితే ముస్లిం, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి క్రిస్టియన్లో చీలిక తప్పదు. సో కాంగ్రెస్ పార్టీతో ఆయా వర్గాల్లో కొంతమంది నడవడం ఖాయము అని అంటున్నారు. సో ఇదే జరిగితే మాత్రం వైసీపీకి నష్టం జరుగుతుందని అంచనాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిలకు పీసీసీ పగ్గాలు ఇస్తే మాత్రం కాంగ్రెస్ ఓటు బ్యాంకు అయిన ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్లకు సంబంధించి మైనారిటీ వర్గాలకు సంబంధించి కొంత ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ యొక్క అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎలాంటి పదవి షర్మిలకు ఇవ్వబోతున్నారు, సో దానివల్ల వైసీపీకి ఏ మీద డ్యామేజ్ జరగబోతోంది? సో మరికొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.